వేరే న్యాయ కోవిధులు ఇక్కడ మన దేశం నుంచి కాకుండా బైక్ నుంచి కూడా కొంతమందిని తెప్పించుకోవాలని ఇంకొకరి సలహా అప్పుడు గాంధీజీ గారు అన్నారట వేరే వారందరూ ఎందుకు మన భీమరావు అంబేద్కర్ గారు ఉండగా మన విదేశాల నుంచి న్యాయం మన దేశానికి న్యాయం చేసుకోవడానికి వ్యక్తులు తెప్పించడం ఎందుకు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళని వదిలిపెట్టడం ఎందుకు అని అంటే ఒక్కొక్కరి బుర్రలో ఒక్కొక్క థాట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మరొక పెద్ద ఆయన అన్నారట వాళ్ళు మన పొలిటికల్ పార్టీ కాదు కదా అంబేద్కర్ గారిని ఎలా పెడతాం గా అని అన్నారట గాంధీజీ గారు నవ్వి మొదటగా మనం మనుషులం తర్వాత మన ఇల్లు తర్వాత మన జిల్లా మన రాష్ట్రం మన దేశం దేశ ప్రజలందరికీ ఉపయోగపడే రాజ్యాంగం గురించి ఎవరు రాయాలి అని ఆలోచించినప్పుడు ఈ పార్టీ నాది కాదు కదా ఆ వ్యక్తి నా పార్టీకి చెందిన వాళ్ళు కాదు కదా అనేటువంటి సంకుచితమైనటువంటి మెంటాలిటీ ఆలోచిస్తే గనక మన రాజ్యాంగం నేను రూపొందిస్తాం మనకు ఆ హక్కే లేదు అని గాంధీజీ గారు అందరూ ఉండగానే కపుల్ ఆఫ్ సెకండ్స్ అంటే రెండు మూడు నిమిష సెకండ్లలో అంబేద్కర్ గారిని సగర్వంగా అందరికీ కూడాను డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా అనౌన్స్ చేశారు ఆ రోజు ప్రజలు అందరికి కూడాను హర్షధ్వానాల్లో ఎందుకంటే మన దేశంలో మన దగ్గర ఉన్నటువంటి టాలెంట్ మనకు చెందినటువంటి న్యాయానికి సంబంధించిన మూలమైనటువంటి కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకోవడంలో ప్రతి ఒక్కరి హక్కులని ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సివిల్ రైట్స్ ని గుర్తించడం జరిగింది ఆ బేస్ అక్కడే పడిపోయింది కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన చేతికి వచ్చింది కాబట్టి ఈ సందర్భంగా మరి అంబేద్కర్ గారు చేసినటువంటి కృష్ణ అవసరం ఉంది మరి వాళ్ళ గురించి అందరూ చెప్పారు మరి అంబేద్కర్ గారు ఏ విధంగా చైర్మన్ గా అయ్యారో మన సెక్రటరీ లీగల్ సర్వీస్ అథారిటీ గారు ఎంత ప్రయారిటీ ఇచ్చి మరి ఏది క్యాస్ట్ కలర్ క్రీడ్ ఏమీ చూడకుండా మరి అది చేయటం మరి ఆ రోజు ఆ నిర్ణయం ఎంత సక్సెస్ అయిందో మనం వాళ్ళందరి దాన్ని రాజ్యాంగాన్ని ఎంజాయ్ చేస్తున్నాం మరి అయితే ఆ రోజు కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఇరవై ఆరు నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ సిట్టింగ్ అనేది అఫీషియల్ సిట్టింగ్ అనేది జరిగింది ఒకరోజు ముందు అంటే ఇరవై ఐదు పదకొండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తారీఖున కూర్చున్నప్పుడు అంబేద్కర్ గారు నెక్స్ట్ డే ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అంతా రెడీ చేసుకున్నారు అయితే ఆయనకి ఒక ఆలోచన ఒకటి వచ్చింది కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ పెడతాం కానీ దాన్ని ఎట్లా ఉపయోగిస్తామో అనేదే ముఖ్య అంశం అని చెప్పారు కాన్స్టిట్యూషన్ ఎంత మంచిగా ఉన్నా మరి అది మంచిగా రాణించలేని వాళ్ళ చేతిలో పడితే కాన్స్టిట్యూషన్ ఫెయిల్ అయిపోతుంది అని చెప్పారు అలాగే కాన్స్టిట్యూషన్ మంచిగా లేకపోయినా మరి అది మంచి వాళ్ళ చేతిలో పడితే మంచిగా జరుగుతుంది ఆ కాన్స్టిట్యూషన్ అని ఈ విషయం ఎందుకు చెప్పారంటే మరి ఆయనకి ఎన్నో సందేహాలు ఉండి ఉండొచ్చు ఎందుకంటే ఒక అద్భుతమైన కాన్స్టిట్యూషన్ మనకి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం వాళ్ళు మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ క్లాప్ చేయాలండి అందరం డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీని మనం వాళ్ళ నాగర్ కర్నూల్లో ఈ సమయంలో మనం ఇక్కడ ఉంటామని మనం ఎప్పుడూ కలగలిగి ఉండం కానీ వాళ్ళ మన అందరం కూడా మన కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మనకు మనం అందరం అభినందించుకోవాలి మనం అందరినీ అభినందించాల్సిన అవసరం ముఖ్యంగా మరి ఆ రోజు ఇంత సక్సెస్ఫుల్ ని ఫ్రేమ్ చేసిన అంబేద్కర్ గారు వన్ డే ముందు ఆయన ఆలోచన విధానం చూడాలి మరి అది ఆ కాన్స్టిట్యూషన్ సక్సెస్ అవుతుందా లేదా అనేది ఆయనకి ఎన్నో సందేహాలు ఉండబట్టికే కాన్స్టిట్యూషన్ రేపు మంచిగా లేకపోయినా దయచేసి మంచి వాళ్ళ చేతిలో పెట్టండి దీన్ని అని ఒక సందేశం ఆయన ఇచ్చారు కాబట్టి మనం కూడా అది ఆలోచించుకుని మనం చేసే వర్క్స్ మనం మంచి మార్గంలో మనం కాన్స్టిట్యూషన్ మనం ఏం వర్క్ చేసినా మనకి ఆ రాజ్యాంగం మనకి హ్యాండ్ ఓవర్ చేస్తుంది కాబట్టి మనం ఏ పని చేసినా రాజ్యాంగానికి అనుకూలంగా మంచిని మనం పెంచాలి చెడుని మనం తగ్గించాలి అనే ఒక సారాంశం నేను చెప్పదలుచుకున్నా మరి ఇప్పుడు ఇట్లా మరి అడ్వకేట్స్ అందరికీ కూడా సమయం ఇవ్వలేకపోతున్నాం ఇస్తే ఎందుకంటే అడ్వకేట్స్ కాబట్టి గంట గంట మాట్లాడే శక్తి అందరికీ ఉంది కానీ మరి కోర్ట్ టైం కూడా అవుతుంది కాబట్టి మనం ఇట్లా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు మనం మరి ఒకసారి మనం ఆ కాన్స్టిట్యూషన్ ప్రియాంబల్ కూడా మనం అందరం నిలబడి దానికి నమస్కరించుకుంటూ అందరం మనం ని నేను చదువుతానండి మీరు కూడా అందరూ కూడా ఫస్ట్ ఇంగ్లీష్లో చదువుతాం ఇక్కడ ఎందుకంటే ఈ కక్షిదారులు ఉన్నారు ఇంగ్లీష్ రాకపోవచ్చు